Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే రాజ్యసభ స్థానాలు. మొన్న రీసెంట్గా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ముగ్గురు బీదా మస్తాన్ రావు కానీ, మోపిదేవి కానీ, లేకపోతే తర్వాత వచ్చిన ఆర్ కృష్ణయ్య కానీ, వీళ్ళందరూ కూడా రాజ్యసభ సభ్యత్వ స్థానాలకు అయితే రాజీనామాలు చేయడం అయితే జరిగింది. అయితే ఆ మూడు స్థానాలు కూడా మళ్ళీ కూడా ఆ పదవులు ఎవరెవరికి వచ్చేటట్టు అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళిపోయిన మూడు స్థానాలు కూడా ఈసారి కూటమి ప్రభుత్వంలో ముగ్గురికి వచ్చేటట్టు అయితే తెలుస్తుంది. అందులో మెయిన్గా చూసుకుంటే కూటమి ప్రభుత్వం తరపు నుంచి మెయిన్గా చూసుకుంటే మనకి ఆ టీడీపీకి రెండు స్థానాలు, జనసేనకు ఒక స్థానం అనేటట్టు అయితే తెలుస్తుంది. కానీ ఆల్టర్నేటివ్గా బీజేపీ కూడా ఒక స్థానం ఆశిస్తుంది అనేటట్టు అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఆ టీడీపీ పార్టీ తరపు నుంచి మెయిన్గా ఆ రెండు స్థానాలకు కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద ఫస్ట్ అశోక్ గజపతిరాజు, రెండో వచ్చేటప్పటికి యనమల రామకృష్ణుడు, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, అండ్ నెక్స్ట్ చూసుకుంటే దేవినేని ఉమామహేశ్వరరావు. వీళ్ళ ముగ్గురు పేర్లు అయితే ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ కింద రాజ్యసభ రెండు స్థానాలకైతే టీడీపీ తరపు నుంచి అయితే వీళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మెయిన్గా janasena తరపు నుంచి ఒక స్థానం, ఆ janasena తరపు నుంచి ఒక్క స్థానం కూడా మెయిన్గా నాగబాబు గారి పేరు అయితే వినిపిస్తుంది. ఖచ్చితంగా నాగబాబు గారికి అయితే ఆ సీట్ అయితే కేటాయించినట్టయితే తెలుస్తుంది. కానీ ఆ ఇంకొక సీటు అదనంగా బీజేపీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ బీజేపీ తరపు నుంచి ఎవరు వస్తారు, ఎవరికి ఆ సీటు వస్తుంది అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఖచ్చితంగా ఈ మూడు స్థానాలు రాజ్యసభ స్థానాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీ నుంచి మూడు స్థానాలు అయితే ఆ రాజీనామాలు చేసి పార్టీని వేయడం అయితే జరిగింది. అందులో మెయిన్గా మోపిదేవి వెంకటరమణ గారు కానీ, లేకపోతే బీదా మస్తాన్ రావు గారు కానీ, లేకపోతే ఆర్ కృష్ణయ్య గారు కానీ, వీళ్ళ ముగ్గురు కూడా రాజ్యసభ సభ్యత్వ స్థానాలకైతే రాజీనామాలు చేశారు. పార్టీ కూడా రాజీనామా చేయడం అయితే జరిగింది. అయితే ఈ మూడు స్థానాల్ని కూటమి ప్రభుత్వం భర్తీ చేయడానికి అయితే చూస్తుంది. అందులో మెయిన్ గా ఇప్పుడు చెప్పుకున్న ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో యనమల రామకృష్ణుడు కానీ, లేకపోతే అశోక్ గజపతిరాజు కానీ, లేకపోతే ఉమా దేవినేని ఉమామహేశ్వరరావు కానీ, వీళ్ళ ముగ్గురికి కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద టీడీపీ లిస్టులోను, janasena తరపు నుంచి ఆ నాగబాబు గారికి కానీ, ఇంకా నెక్స్ట్ ఒక సీటు అదనంగా అంటే టీడీపీలో నుంచి ఒక సీటు తగ్గించుకొని బీజేపీకి ఇవ్వాలన్నట్టయితే బీజేపీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ ఏం జరుగుద్ది అనేది అయితే చూడాలి. ఖచ్చితంగా ఈ మూడు స్థానాలు కూడా కూటమి ప్రభుత్వమే మాత్రమే ఆ ఫుల్ఫిల్ చేసే అయితే అవకాశం అయితే ఎక్కువ శాతం కనబడుతుంది. చూడాలి. ఇంకా రాజ్యసభ స్థానాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులే కానీ, లేకపోతే ఆ మెయిన్ గా వైఎస్ఆర్సీపీ నుంచి ఇంకా ఎవరో చాలా మంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా రాజీనామా చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా ఎమ్మెల్సీలు కూడా ఆల్రెడీ రాజీనామాలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. కానీ రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం అనేది ఇంకా పూర్తిగా వందకి దాదాపుగా నైంటీ పర్సెంట్ ఎబో అన్ని, అంటే రాజ్యసభ స్థానాలే కానీ, ఇటు లోక్సభ స్థానాలే కానీ, ఎమ్మెల్సీలే కానీ, లేకపోతే నామినేటెడ్ పోస్టులే కానీ, లేకపోతే ఇటు ఎమ్మెల్యేలు ఆల్రెడీ వచ్చేసినాయి, ఎంపీలు కూడా ఆల్రెడీ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం తొంభై శాతం పైచీలకు మెజారిటీతో, మెజార్ not majority sorry స్థానాలతో వీళ్ళైతే రూలింగ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పూర్తిగా పార్టీ అనేది ఇంకా భూస్థాపితం అయిపోయి ఇంకా ఇంకొక సమాధి చేసినట్టయితే రోజు రోజుకి తయారవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఖచ్చితంగా రాజ్యసభ స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి మూడుకు మూడు స్థానాలు కూడా కూటమి ప్రభుత్వం చేతుల్లోనే ఉన్నాయి. మూడు స్థానాలు కూడా కూటమి ప్రభుత్వం దక్కించుకునే అవకాశం వందకు వంద శాతం కనబడుతున్నాయి అనేటట్టు అయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది.